మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో మనం మహాలయము అంటే ఏంటి, మహాలయ పక్షాలలో శ్రాద్ధ విధిని ఏ రోజు నిర్వహించడం వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే అంశాలని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కనుక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు జాగ్రత్తగా వినండి. భాద్రపద మాసంలోని కృష్ణపక్షాన్ని మహాలయ పక్షము అంటారు. మహా అంటే గొప్ప, లయం అంటే వినాశనం. మహాలయము అంటే గొప్ప వినాశనం, అదే మరణస్థితి. మరణించిన వారు పితృలోకంలో చేరుతారు కనుక దీన్ని పితృపక్షం అని కూడా అంటారు. ఉత్తమ కాలమైన ఉత్తరాయణం దేవతలకు ఇష్టమైందైతే దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైనటువంటిది. ఈ పక్షంలో ప్రతిరోజు శ్రాద్ధకర్మ చేయాలని, కనీసం ఒక్కరోజైనా శ్రాద్ధ విధిని నిర్వహించాలని స్కాంద పురాణంలోని నాగరఖండం తెలియజేస్తోంది. ఎవరైనా తల్లిదండ్రులకు కానీ వృద్ధులకు కానీ కష్టం కలిగిస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి. దీనిని పితృదోషం అంటారు. దీనివలన రకరకాల కష్టాలు, విజయ సాధనలో ఆటంకాలు, సంతానం కలగకపోవడం వంటివి కలుగుతాయి. అందుకే ప్రతి మనిషి పితృరుణం తీర్చుకోవాలి. అలా చేస్తే మరణించిన పితరులకు తృప్తి, ముక్తి లభిస్తాయి. సూర్యుడు కన్యారాశిలోనికి ప్రవేశించగానే పితరులు తమ పుత్రపౌత్రాదుల దగ్గరకు వస్తారు. శ్రాద్ధకర్మ చేస్తే దీవిస్తారని, చేయకపోతే శపిస్తారని పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. నిజానికి ప్రతి అమావాస్య పితృతిదే అయినా మహాలయ అమావాస్యకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ అమావాస్య నాడు శ్రాద్ధ విధిని నిర్వర్తిస్తే ఆయువు, విద్య, ధనం, సంతానం వంటి విశేషమైన ఫలసిద్ధిని పొందుతారని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ పక్షంలో పాడ్యమి నుండి అమావాస్య వరకు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క విశిష్ట యోగం ఉంది శ్రాద్ధకర్మ నిర్వర్తించడానికి. ఆ విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. పాడ్యమి నాడు శ్రాద్ధ విధిని నిర్వర్తిస్తే ధన సంపద, విధియ నాడు నిర్వర్తిస్తే రాజయోగం, తదియ నాడు శత్రునాశనం, చవితి నాడు ధర్మగుణం ఇష్టకామ్య ప్రాప్తి, పంచమి నాడు లక్ష్మీ ప్రాప్తి, షష్ఠి నాడు గౌరవలబ్ధి, సప్తమి నాడు పుణ్యప్రాప్తి, అష్టమి నాడు బుద్ధి ప్రాప్తి, నవమి నాడు అనుకూల దాంపత్యం, దశమి నాడు పశు సంపద, ఏకాదశి నాడు సర్వదాన ఫలం, పాపనాశనం, వేదజ్ఞానం, ద్వాదశి నాడు జీవన పర్యంతం భోజన ప్రాప్తి, త్రయోదశి నాడు ఆయురారోగ్యాల ప్రాప్తి, చతుర్దశి నాడు ప్రాణరక్షణ, అమావాస్య నాడు సమస్త సుఖప్రాప్తి. ఇలా ఒక్కొక్క రోజు శ్రాద్ధ విధులను నిర్వర్తిస్తే ఇంతటి విశేష ఫలితాలు కలుగుతాయని మనకు పురాణాల ద్వారా అవగతమవుతోంది. శ్రద్ధతో చేసేదాన్ని శ్రాద్ధం అంటారు. కాబట్టి పితృకార్యం ఏదో మొక్కుబడిగా కాకుండా శ్రద్ధతో చేయాలి. శ్రాద్ధకర్మలో నువ్వులు బెల్లంతో చేసిన అన్నం సమర్పిస్తే ఆ దానం అక్షయమవుతుంది. ఈ పక్షంలో అన్ని దానాల కన్నా ఉత్తమమైనది అన్నదానం. అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుందని పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి. విన్నారు కదా మహాలయ అమావాస్య గురించి. అలాగే ఈ పితృపక్షాలలో ఏ రోజు శ్రాద్ధ విధిని నిర్వర్తిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అన్న అంశాలను గురించి మనం విపులంగా తెలుసుకుందాం కదా. మరిన్ని ఆసక్తికరమైన అంశాలను తదుపరి వీడియోల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.